ఓం నమో నారాయణాయ. వైశాఖ మాసం శుక్లపక్షం ఏకాదశి. ఈ ఏకాదశిని మోహిని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశి నియమాలను ఎవరైతే ఆచరిస్తారో వారికి గత జన్మలలో చేసిన అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి. పురాణాలలో మోహిని అనేది విష్ణువు యొక్క మారువేషంలో ఉన్న రూపానికి ఇవ్వబడిన పేరు. మరియు భగవంతుడు ఏకాదశి తిథి నాడు ఈ రూపంలో కనిపించినప్పటి నుండి ఈ రోజును మోహిని ఏకాదశిగా జరుపుకోవడం ప్రారంభించారు. ఈ ఏకాదశి యొక్క నియమాలు ఆచరించిన, కథను విన్న వారికి కోటి జన్మల పుణ్యఫలం మరియు సంతోషం మరియు సంపన్నంగా జీవిస్తారు. ఇప్పుడు మోహిని ఏకాదశి యొక్క కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ యొక్క గ్రోత్కి సపోర్ట్ చేయండి. పద్మపురాణంలో మోహిని ఏకాదశి కథను ఈ విధంగా వివరించారు. యుధిష్ఠిరుడు, ఓ జనార్దన, వైశాఖ మాసములోని ప్రకాశవంతమైన పక్షంలో ఏ ఏకాదశి జరుపుకుంటారు? దాని పుణ్యఫలం ఏమిటి? దానిని అనుసరించాల్సిన విధానాలు ఏమిటి అని ప్రశ్నించాడు. శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. మహారాజా, పురాతన కాలంలో అత్యంత జ్ఞానవంతుడైన శ్రీరాముడు ఈరోజు మీరు నన్ను అడుగుతున్న ప్రశ్ననే వశిష్ఠ మహర్షిని అడిగాడు. శ్రీరాముడు, ఓ ప్రభు, అన్ని పాపాలను నాశనం చేసే మరియు అన్ని రకాల బాధలను తగ్గించే అత్యంత అద్భుతమైన ఉపవాసం గురించి వినాలనుకుంటున్నాను అని అన్నాడు. శ్రీరామ, నువ్వు నిజంగా అద్భుతమైన ప్రశ్న అడిగావు. నీ నామాన్ని ఉచ్చరించడం ద్వారానే మానవులు అన్ని పాపాల నుండి శుద్ధి అవుతారు. అయినప్పటికీ ప్రజల సంక్షేమం కోసం నేను అత్యంత పవిత్రమైన మరియు అద్భుతమైన ఉపవాసాన్ని వివరిస్తాను అని వశిష్ఠుడు జవాబిచ్చాడు. వైశాఖ మాసంలోని ప్రకాశవంతమైన పక్షంలో మోహిని అనే ఏకాదశి వస్తుంది. ఇది సర్వోన్నతమైనది, అన్ని పాపాలను తొలగించగలదు. ఈ ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తులు మాయ యొక్క చిక్కుల నుండి మరియు తప్పుల సమూహాల నుండి విముక్తి పొందుతారు. సరస్వతి నది మనోహరమైన ఒడ్డున భద్రావతి అనే అందమైన నగరం ఉంది. ఈ నగరంలో చంద్రవంశంలో జన్మించిన ధృతిమాన్ అనే రాజు పరిపాలించాడు. అతను తన నిజాయితీ మరియు నిబద్ధతకు ప్రసిద్ధి చెందాడు. అదే నగరంలో ధనవంతుడు మరియు సంపన్నుడు అయిన ధన్వాల్ అనే వ్యాపారి నివసించాడు. అతను ధర్మకార్యాలలో లోతుగా మునిగిపోయాడు.
ఆశ్రయాలు, బావులు, మఠాలు, తోటలు, చెరువులు మరియు ఇతరుల కోసం ఇళ్ళు నిర్మించాడు. అతను విష్ణువు పట్ల హృదయపూర్వక భక్తిని కలిగి ఉన్నాడు మరియు ప్రశాంతమైన జీవితాన్ని గడిపాడు. ధన్పాలుకు ఐదుగురు కుమారులు: సుమన్, ద్యుతిమాన్, మేధావి, సుకృతుడు మరియు చిన్నవాడు దృష్టబుద్ధి. అయితే దృష్టబుద్ధికి ఘోరమైన పాపాల పట్ల ప్రవృత్తి ఉండేది. అతను జూదం వంటి దుర్గుణాలలో మునిగిపోయాడు మరియు వేశ్యల సహవాసం ద్వారా ప్రలోభాలకు గురయ్యాడు. అతని మనస్సు దేవతలను పూజించడం, పూర్వీకులను గౌరవించడం లేదా బ్రాహ్మణులను గౌరవించడం వైపు మొగ్గు చూపలేదు. అతను అన్యాయ మార్గంలో నడిచాడు. తన తండ్రి సంపదను వృధా చేశాడు. ఒకరోజు అతను వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. అతని చేయి ఒక వేశ్య చుట్టూ చుట్టుకుంది. అతని తండ్రి అతన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు మరియు బంధువులు అతన్ని తిరస్కరించారు. బాధ మరియు దుఃఖంతో బాధపడటానికి మిగిలిపోయాడు. అతను లక్ష్యం లేకుండా తిరుగుతూ దుఃఖంతో భారంగా ఉన్నాడు. ఒక శుభదినాన సూర్యుడు ఉదయించడం ప్రారంభించగానే అతను కౌండిన్య మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. అది వైశాఖ మాసం. ఆ మహర్షి గంగా నదిలో తన స్నానాలను ముగించాడు. నిరాశతో కుంగిపోయిన దృష్టబుద్ధి మహర్షి వద్దకు వచ్చి నమస్కరించి, ఓ పూజ్య బ్రాహ్మణుడా, ఓ గొప్ప మహర్షి, నాపై దయచూపి నాకు ఉపవాసం ఉండమని ప్రార్థించాడు. దాని పుణ్యఫలం నాకు విముక్తిని ఇస్తుంది. వైశాఖ మాసంలోని ప్రకాశవంతమైన పక్షంలో జరుపుకునే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించండి. మోహిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం ద్వారా మేరు పర్వతం లాంటి మహాపాపాలు కూడా నశించి లెక్కలేనన్ని జీవితాలలో పేరుకుపోతాయి అని కౌండిన్య అన్నారు. కౌండిన్య మహర్షి ఇచ్చిన ఈ సలహా విన్న తర్వాత దృష్టబుద్ధి హృదయం సంతృప్తి చెందింది. కౌండిన్యుని సూచనలను అనుసరించి అతను మోహిని ఏకాదశి ఉపవాసాన్ని శ్రద్ధతో పాటించాడు. ఓ గొప్ప రాజా, ఈ ఉపవాసం ద్వారా అతను పాపరహితుడయ్యాడు మరియు అన్ని కష్టాలు మరియు కష్టాల నుండి విముక్తి పొంది దివ్య గరుడపై విష్ణు నివాసానికి ఎక్కాడు. అందువలన మోహిని ఏకాదశి ఉపవాసం అత్యంత పుణ్యప్రదమైనది. దాని సద్గుణాలను గమనించిన లేదా విన్న వారు వెయ్యి ఆవులను దానం చేసిన పుణ్యాన్ని పొందుతారు.
అయితే ఈ మోహిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మోహిని ఏకాదశి గొప్పతనాన్ని మొదట రాముడికి వశిష్ఠుడు, మహారాజు యుధిష్ఠిరుడికి శ్రీకృష్ణుడు వివరించారు. ఒక వ్యక్తి మోహిని ఏకాదశి వ్రతాన్ని పూర్తి భక్తితో ఆచరిస్తే అతను పొందే పుణ్యం లేదా మంచి పనులు తీర్థయాత్రలను సందర్శించడం, దాన ధర్మాలు చేయటం లేదా యజ్ఞాలు చేయటం ద్వారా సాధించే దానికంటే చాలా ఎక్కువ అని నమ్ముతారు. ఉపవాసం ఆచరించే వ్యక్తి వెయ్యి ఆవులను దానమివ్వడం ద్వారా సాధించినంత గొప్పతనాన్ని పొందుతాడు. ఈ గౌరవనీయమైన వ్రతాన్ని ఆచరించే వ్యక్తి జనన మరణాల నిరంతర చక్రం నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.